హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. లండన్లో ఇల్లు ఎలా ఉన్నాయో మీకు ఏమైనా ఐడియా ఉందా? లేదు అంటే ఈ వీడియోలో చూసేయండి. మ్యాక్సిమం హౌసెస్ ఇలా అటాచ్డ్గానే ఉంటాయి. సో ఇది వచ్చేసి ఒక డూప్లెక్స్ హౌస్. మ్యాక్సిమం హౌసెస్ కూడా డూప్లెక్స్తోనే ఉంటాయి, సింగిల్ ఫ్లోర్తో రావు. సో ఎంట్రన్స్ మనకు వచ్చేసి లివింగ్ స్పేస్ వచ్చేసింది. ఓపెన్ కిచెన్ ఇచ్చాడు. మ్యాక్సిమం హౌసెస్కి ఏంటంటే ఓపెన్ కిచెన్ ఉండదు, సపరేట్ కిచెన్ మాత్రమే ఉంటుంది. దానికి ఒక రూమ్లా ప్రొవైడ్ చేస్తారు. బట్ ఇది ఓపెన్ కిచెన్ ఉంది. మనకి ఇక్కడ ఫర్నిచర్ కూడా ఏంటంటే విత్ ఇంక్లూడింగ్ మాత్రమే వస్తుంది. మనం సెలెక్ట్ చేసుకోవచ్చు ఫర్నిచర్ కావాలా వద్దా అనేసి. సో దాన్ని బేస్ చేసుకొని రెంట్లు కూడా ఉంటాయి. మ్యాక్సిమం డిఫరెన్స్ ఏమి ఉండదు. ఫర్నిచర్ అంటే ఏమేమి ఇస్తారు? ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, అవెన్, అంతే అండి. బెడ్స్, సోఫా. సో మనకి డౌన్ స్టేర్లోనే వచ్చి టూ వాష్రూమ్స్ వచ్చాయి. కిచెన్ నుంచి గార్డెన్కి యాక్సెస్ ఉంది. సో ఇలా వచ్చామంటే ఇది ఈ జాకెట్స్, షూస్ తగిలించుకోవడానికి ఒక ర్యాక్. సో ఇది స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళామంటే మనకి ఇది ఫోర్ బిహెచ్కే హౌస్ అనమాట. Four bedrooms upstair. So left సైడ్లో టూ బెడ్రూమ్స్. ఇది ఒక bedroom, single bedroom, like two people adjust అవ్వచ్చు మన బడ్జెట్లో చెప్పాలంటే, ఎందుకంటే ఇక్కడ చాలా కాస్ట్ ఉంటుంది. సో ఇది ఇంకో బెడ్రూమ్, దీంట్లో ఒక టూ పీపుల్ అడ్జస్ట్ అవ్వచ్చు. మ్యాక్సిమం ఏంటంటే వర్క్లకు వెళ్ళిపోతారు కాబట్టి ఇంట్లో ఉండరు. బట్ ఇది పెద్ద రూము. సో దీంట్లో ఒక త్రీ బ్యాచిలర్స్ అయినా సరే అడ్జస్ట్ అవ్వచ్చు. సో ఇక్కడ నుంచి స్టెప్స్ ఉంటాయి రూమ్ నుంచి పైనకి. సో అక్కడ ఒకటి బాక్స్ రూమ్ టైప్లో ఉంటుంది. సో ఒక పర్సన్కి మాత్రమే అది సూటబుల్ అవుతుందన్నమాట. దీని రెంట్ వచ్చేసి three thousand pounds per month without bills. So మన ఇండియా లెక్కలో చూస్తే మూడు లక్షల ఇరవై వేలు దగ్గర దగ్గర రెంట్ మాత్రమే. సో బిల్స్ సపరేట్ ఉంటాయి. సో బిల్స్ నాకు తెలిసి around three to four hundred pounds అవుతుంది. సో ఫార్టీ థౌసండ్ వరకు మన ఇండియా లెక్కలో. Overall this house with bills price three lakh fifty thousand అనుకోండి. సో ఇది వచ్చేసి ఇంకొకటి. ఇది దీన్ని ఏమంటారు అంటే స్టూడియో రూమ్, స్టూడియో రూమ్ లేదా వన్ బిహెచ్కే టైప్లో అనుకోవచ్చు. ఇది డైరెక్ట్ డోర్ ఓపెన్ చేయగానే ఏంటంటే మనకు బెడ్రూమే వచ్చేస్తుంది అనమాట. కిచెను ఇలాంటివి ఏమి రావు. ఇది బెడ్రూమ్ వస్తుంది. సమ్ ర్యాక్స్ ఇచ్చారు, ఫర్నిష్డ్ ఇది కూడా. సో ఇలా బెడ్రూమ్ నుంచి వస్తే ఒక విండో ప్రొవైడ్ చేశారు. ఆ విండో వెంటిలేషన్ చాలా ఎక్కువే ఉంటాయి ఇక్కడ. సో ఇది ఒక వాష్రూమ్.
వన్ బిహెచ్కే అంటే ఒక బెడ్రూమ్, వన్ వాష్రూమ్, కిచెన్ అంతే అండి. దీని రెంట్ కూడా వాచిపోతుందండి, పదిహేడు వందలు with bills per month. India లెక్కలో చూస్తే దగ్గర దగ్గర లక్ష ఎనభై వేలు పడుతుందండి మనకి. ఈ చిన్న హౌస్కి లక్ష ఎనభై వేలు మనం మంత్కి పే చేయాలి. సో ఇలా వచ్చాము అంటే కిచెన్, కిచెన్లో చిన్న డైనింగ్ టేబుల్, ఒక fridge, kitchen, washing machine, dish washer, oven, stove ఇవన్నీ ఇంకా కామన్. మ్యాక్సిమం కపుల్ లేదు ఎఫోర్డ్ చేయలేము అంటే ఒక ఫోర్ బ్యాచిలర్స్ కలిసి తీసుకొని అరేంజ్ చేసేసుకోవచ్చు. బట్ ఎనీహౌ కాస్ట్ మాత్రం ఎక్స్పెన్సివే ఉంటుంది. One lakh eighty thousand India లెక్కలో అంటే చాలా కష్టమే. సరే, ఇది కార్నర్కి ఇచ్చారు. ఇక్కడ వాష్ వాష్రూమ్కి కిచెన్కి మధ్యలో వస్తుంది అది. సో ఇదండి లండన్లో హౌసెస్. ఇంకోటి కూడా ఉంటుంది, నెక్స్ట్ వీడియోలో మీకు కావాలి అంటే చూపిస్తాను, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్. సో ప్రజెంట్ నేను ఉంటుంది అదే. Thank you for watching. Please subscribe. Bye. See you next vlog.